హిమాలయ పర్వతాలు మన దేశానికి సహజ రక్షణ కవచాలుగా పనిచేస్తున్నాయని చిన్నప్పటి నుంచి చదువుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఆ పర్వతాలకే ముప్పొచ్చి పడిందా? దశాబ్దాల క్రితం చైనా మీద నిఘా పెట్టేందుకు అమెరికా గూఢచార సంస్థ ఏర్పాటు చేసిన అణు నిఘా పరికరం గల్లంతైందని, దీని కారణంగా గంగా నదికి ముప్పు పొంచి ఉందనే వార్తలు కలకలం రేపుతున్నాయి. అణుధార్మిక లీకేజ్ కారణంగా ఇటీవల కాలంలో క్లౌడ్ బర్స్ట్ ఘటనలు, క్యాన్సర్ కేసులు పెరిగిపోవడానికి ఇదే కారణమనే అనుమానాలు మొదలయ్యాయి. ఎందుకీ గూఢచర్య అణురహస్యం ఏంటి అనే చర్చ ఊపందుకుంటుంది.
హిమాలయాలు అనగానే మనకు తెల్లని మంచు పర్వతాలు గుర్తుకొస్తాయి. చంద్రవంక ఆకారంలో 2400 కిలోమీటర్ల వరకు ఉన్న ఈ పర్వతాలు భారత్, నేపాల్, చైనా, భూటాన్, పాకిస్తాన్ దేశాల్లో వ్యాపించున్నాయి. సుమారు 7200 మీటర్ల ఎత్తులో ఉండే పర్వత పంక్తులు భారత ఉపఖండాన్ని టిబెట్ పీఠభూమిని వేరుచేస్తాయి. మన దేశానికి వ్యూహాత్మకంగా సహజ రక్షణ కవచాలుగా పనిచేస్తున్న హిమాలయాలు గంగా, సింధు, బ్రహ్మపుత్రతో పాటు అనేక ఉపనదులకు జన్మస్థానాలు. అంతేకాదు, అనేక ధార్మిక క్షేత్రాలకు నిలయం. హిందువులు, బౌద్ధులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. మన దేశ మనుగడకు ఎంతో ముఖ్యమైన హిమాలయ పర్వతాల్లో అమెరికా అణుకుంపటి పెట్టిందనే వార్తలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. దీని కారణంగా మన దేశానికి పర్యావరణపరంగా అతిపెద్ద ముప్పు పొంచి ఉందని, ఈ ముప్పు ఇప్పుడు పతాక స్థాయికి చేరిపోయిందని చెప్తున్నారు. అయితే ఇది ఇటీవలే జరిగిన ఘటన కాదు. దశాబ్దాల క్రితమే జరిగిపోయిన వ్యవహారం తాజాగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇంతకు హిమాలయాల్లో ఏం జరిగింది తెలుసుకోవాలంటే కొన్ని దశాబ్దాలు వెనక్కి పోవాల్సిందే. 1960 ప్రచ్ఛన్న యుద్ధం కాలంలో చైనా పెద్ద ఎత్తున అణుపరీక్షలు మొదలుపెట్టింది. ఈ పరిణామం మన భారత్తో పాటు అమెరికాను కూడా తీవ్ర ఆందోళనకు గురిచేసింది. దీంతో చైనాపై నిఘా పెట్టేందుకు అమెరికా గూఢచార సంస్థ CIA Bharat భద్రతా సంస్థలతో కలిసి ఓ భారీ ఆపరేషన్ చేపట్టాయి. అందులో భాగంగానే హిమాలయాల్లో రెండో అత్యంత ఎత్తైన నందాదేవి పర్వత శిఖరంపై ఒక న్యూక్లియర్ డివైస్ని ఏర్పాటు చేశాయి. ఈ అణుధార్మిక పరికరం రేడియో ఐసోటోప్ థర్మో ఎలక్ట్రిక్ జనరేటర్తో పనిచేస్తుంది. దీనికి పెద్ద ఎత్తున ప్లూటోనియం అవసరమవుతుంది. కొంతకాలానికి అమెరికాకు ఈ నిఘా మీద ఆసక్తి పోయింది. ఈ వ్యవహారం నుంచి అమెరికా తప్పుకున్నా ఆ న్యూక్లియర్ డివైస్ని నందాదేవి పర్వత శిఖరంపైనే వదిలేసి వెళ్లిపోయింది. కొన్నేళ్ల తర్వాత అక్కడికి వెళ్లిన భారత్, అమెరికా అధికారులకు ఆ పరికరం కనిపించదు. అదే ఇప్పుడు కొంప ముంచిందని తెలుస్తోంది. మరో కథనం ప్రకారం న్యూక్లియర్ డివైస్ని నందాదేవి శిఖరంపైకి తీసుకువెళ్లేందుకు భారత్, అమెరికా బృందాలు కలిసి పనిచేశాయి. వీరంతా నాలుగో క్యాంపు వరకు ఆర్టీజీ జనరేటర్, యాంటెనా, 7 ప్లూటోనియం క్యాప్సూల్స్, 2 ట్రాన్స్ రిసీవర్ సెట్లను తీసుకువెళ్లారు. అక్కడి నుంచి షేర్పాల సాయంతో శిఖరంపైకి మోసుకువెళ్లాలని ప్రయత్నించారు. మంచు తుఫాను కారణంగా వాతావరణం అనుకూలించకపోవడంతో అక్కడే పరికరాలను ఉంచి ఈ బృందాలు వెనుదిరిగాయి. కొంతకాలానికి భారత్, అమెరికా బృందాలు తిరిగి అక్కడికి వెళ్లి చూడగా ఆ పరికరం కనిపించలేదు. మంచు తుఫాన్లో అది కొట్టుకుపోయి ఉండటమో, మంచులో కూరుకుపోయి ఉంటుందని భావించారు. న్యూట్రాన్ డిటెక్టర్లతో గాలించినా ప్లూటోనియం జాడ దొరకలేదు. ఈ పరికరంలోని ప్లూటోనియం PU-239 నాగసాకిపై ప్రయోగించిన అణుబాంబులో ఉపయోగించిన ప్లూటోనియంలో మూడో వంతుకు సమానమని చెప్తారు.
అప్పటి నుంచి ఈ డివైస్ మిస్టరీగానే మిగిలిపోయింది. ఏం జరిగిందో తెలీదు. అమెరికా ఏర్పాటు చేసిన radio isotope thermo electric generator అనేది రేడియో ధార్మిక పదార్థం నుంచి వెలువడే వేడిని ఉపయోగించి విద్యుత్తును ఉత్పత్తి చేసే పరికరం. దీన్ని సాధారణంగా అంతరిక్ష ప్రయోగాలు లేదా సోలార్ పవర్ పనిచేయని మారుమూల ప్రాంతాల్లో విద్యుత్ ఉత్పత్తికి వినియోగిస్తారు. ఇది చాలా శక్తివంతమైంది. కొన్ని దశాబ్దాల పాటు విద్యుత్తుని ఉత్పత్తి చేయగల సామర్థ్యం ఉంటుంది. అయితే ఇది అణుబాంబు తరహాలో పేలేది కాదు. అయితే ఒకవేళ ఈ పరికరం దెబ్బతింటే మాత్రం దాని నుంచి వెలువడే రేడియేషన్ చాలా ప్రమాదకరంగా ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పటికీ నందాదేవి శిఖరంపై మంచులో కూరుకుపోయి ఉంటుందనే అనుమానాలే ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు ఎవరైనా ఈ పరికరం హార్డ్వేర్ని స్వాధీనం చేసుకుని ఉండొచ్చనే ప్రచారం కూడా జరిగింది. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవటం గమనార్హం. కాలక్రమంలో ఈ వ్యవహారాన్ని దాదాపుగా అందరూ మర్చిపోయారు. నందాదేవి పర్వతం గంగానది పుట్టిల్లు. ఈ పర్వత హిమానీ నదాల నుంచి రిషిగంగా, ధౌలీగంగా నదులు జన్మించాయి. ఈ రెండూ అలకనంద, భాగీరథి వద్ద కలిసిన తర్వాత దానిని మనం పవిత్ర గంగానదిగా వ్యవహరిస్తాం. ఈ గంగానది జలాలు మన దేశంలో కోట్లాది మందికి జీవనాధారంగా ఉంది. ఇదిలా ఉండగా ఇటీవలి కాలంలో ఉత్తరాఖండ్ నుంచి పశ్చిమ బెంగాల్ వరకు గంగానది ఒడ్డున నివసిస్తున్న ప్రజల్లో ఎక్కువగా క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. మరోవైపు హిమానీ నదాలు ఎక్కువగా కరిగిపోతున్నాయి. మేఘ విస్ఫోటనాలు కూడా పెరిగిపోయాయి. ఇళ్లలో పగుళ్లు ఏర్పడుతున్నాయి. వీటన్నింటికీ కారణంగా గల్లంతైన అణుధార్మిక పరికరమే కారణమా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కాగా 1978లో ఇండియన్ అటామిక్ ఎనర్జీ దీనికి సంబంధించిన ఓ నివేదికను రూపొందించింది. అందులో స్థానిక నదీ జలాల్లో ఆ పరికరంలోని ప్లూటోనియం కలిసిన ఆనవాళ్లు లేవని స్పష్టం చేసింది. అయితే పరికరం ఎక్కడుందనే విషయాన్ని మాత్రం ప్రస్తావించకపోవటం గమనార్హం. వాస్తవానికి 1960లలో భారత్ దగ్గర చైనా అణు కార్యక్రమాలపై నిఘా పెట్టేంత టెక్నాలజీ లేదు. అందుకే నాటి ప్రధాని నెహ్రూ అమెరికా సాయం తీసుకున్నారని చెప్తారు. తర్వాతి కాలంలో ఇందిరాగాంధీ కూడా అదే పనిచేశారు. పొరుగున ఉన్న చైనా లాంటి బలమైన ప్రత్యర్థిని ఎదుర్కొనేందుకు వారు ఇలా చెయ్యక తప్పని పరిస్థితి. ఇందులో అగ్రరాజ్యంగా అమెరికా ప్రయోజనాలు కూడా ముడిపడి ఉండటంతో అంగీకరించింది. హిమాలయాల్లో అమర్చిన ఈ పరికరం గురించి కొన్నేళ్ల క్రితం ఆర్కే యాదవ్ అనే రచయిత న్యూక్లియర్ బాంబ్ ఇన్ గంగా అనే పుస్తకాన్ని రాశారు. దీని కారణంగా పవిత్ర గంగామాతకు పొంచి ఉన్న ముప్పుని ఇందులో ప్రస్తావించటం గమనార్హం. కాగా బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే కొంతకాలంగా గత కాంగ్రెస్ ప్రభుత్వాలపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. తొలి ప్రధాని నెహ్రూ 1964లో, 1967, 1969 సంవత్సరాల్లో ఇందిరాగాంధీ చైనాపై గూఢచర్యానికి అణుశక్తితో పనిచేసే నిఘా పరికరాన్ని హిమాలయాల్లో ఏర్పాటు చేసేందుకు అనుమతిచ్చారని ధ్వజమెత్తారు. విదేశీ శక్తులకు లొంగి దేశ ప్రయోజనాలను పణంగా పెట్టారని విమర్శించారు.
ఈ చర్యలు క్యాన్సర్ కేసులు పెరగడానికి, హిమాలయ ప్రాంతాల్లో విపత్తులు సంభవించడానికి కారణమయ్యాయని దూబే తప్పుబడుతున్నారు. హిమాలయాల్లో జరిగిన ఈ సీక్రెట్ ఆపరేషన్ని 1978లో అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయ్ పార్లమెంట్లో అంగీకరించారు. ఈ అంశంపై 1978లో అమెరికా చట్టసభ సభ్యులు తమ ప్రభుత్వానికి రాసిన లేఖను నిశికాంత్ షేర్ చేశారు. ఇప్పుడు మన భావితరాలను కాపాడుకునే సమయం ఆసన్నమైంది అని ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చారు. ప్లూటోనియంతో నడిచే ఈ నిఘా పరికరం మిస్ అయిందని దూబే పోస్టుని బట్టి తెలుస్తోంది. దాని నుంచి వెలువడే రేడియో ధార్మికత గురించి ఆ లేఖలో సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. అదే నిజమైతే ఈ వ్యవహారంపై దర్యాప్తు జరిపి బాధ్యత వహించాలని తమ ప్రభుత్వాన్ని కోరారంటూ దూబే మరో పోస్ట్ చేశారు. నెహ్రూ, ఇందిరతో పాటు రాహుల్ గాంధీ విదేశీ శక్తులకు లొంగిపోయి దేశ ప్రయోజనాలను పణంగా పెట్టారని విమర్శించారు. వారి చర్యలు రైతులు, భావితరాలను ప్రమాదంలో పడేశాయని ఆరోపించారు. కాగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చి సుమారుగా 12 ఏళ్లవుతోంది. ఇన్నాళ్ల తర్వాత ఎందుకు ఈ అంశాన్ని లేవనెత్తుతున్నారు అన్నదే ప్రశ్న.